సో gas సిలిండర్పై మళ్ళీ తగ్గించిన ప్రభుత్వం. సో gas సిలిండర్పై ధర అయితే మళ్ళీ తగ్గించారు. సో దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే gas cylinder L P G L P G cylinder ధర తగ్గింపుతో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమైంది. చమురు మార్కెటింగ్ కంపెనీలు ఈరోజు కొత్త ఎల్పిజి సిలిండర్ ధరలను విడుదల చేశాయి. నేడు కమర్షియల్ gas సిలిండర్ ధరలో స్వల్ప మార్పులు అయితే చోటు చేసుకోగా దేశీయ ఎల్పిజి సిలిండర్ల ధరలో ఎలాంటి మార్పు లేదు. ఈరోజు ఢిల్లీలో పంతొమ్మిది కిలోల గ్యా కమర్షియల్ సిలిండర్ ధర పదిహేడు వందల యాభై ఐదున్నర లభించింది. అంతకుముందు ఇది పదిహేడు వందల యాభై ఏడు రూపాయలుగా ఉండేది. అయితే ఒక రూపాయిన్నర మాత్రమే చౌకగా మారింది. అదేవిధంగా కోల్కతాలో ఈ సిలిండర్ విలువ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిగా మారింది. అంతకుముందు డిసెంబర్లో పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిగా ఉండేదన్నమాట. ఈరోజు యాభై పైసలు అయితే తగ్గింది. ముంబైలో పదిహేడు వందల పదికి లభించే కమర్షియల్ సిలిండర్ ధర పదిహేడు వందల ఎనిమిది రూపాయలకి అయితే దొరికిందనమాట. చెన్నైలో కూడా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది బదులుగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగుగా ఉంది. ఇక డొమెస్టిక్ సిలిండర్ అంటే ఇంట్లో వాడే సిలిండర్ ధరలు చూసుకున్నట్లయితే నేటికి దేశీయ సిలిండర్లు ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై మూడు చొప్పున అందుబాటులో అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఈ సిలిండర్లు ఢిల్లీలో తొమ్మిది వందల మూడుకి అందుబాటులో ఉంది. ఇండియన్ ఆయిల్ వెబ్సైట్ ప్రకారం సిలిండర్ ధరలలో చివరిసారిగా ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై మూడున భారీ తగ్గింపు అయితే జరిగింది. పదకొండు వందల మూడు నుంచి తొమ్మిది వందల మూడుకి అయితే తగ్గించి రెండు వందలు తగ్గించారు. నేడు దేశీయ సిలిండర్ ధర కోల్కతాలో తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, ముంబైలో తొమ్మిది వందల రెండు, చెన్నైలో తొమ్మిది వందల పద్దెనిమిదిగా ఉంది. ఇక తెలుగు రాష్ట్రాలు వచ్చినట్లయితే ఇదే విధంగా కొనసాగుతూ ఉందన్నమాట. ఇంట్లో వాడుకునే సిలిండర్ ధర అయితే తగ్గించలేదు, కానీ షాపుల్లో వాడుకునే కమర్షియల్ సిలిండర్ ధర అయితే తగ్గించడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.